Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృప చేత మరొకసారి ప్రభు యొక్క సన్నిధిలో మీ అందరికీ ఎదుటికి రావడానికి ప్రభువే ఈ సమయాన్ని నాకు అనుగ్రహించారు. ఇది నా భాగ్యం అండి. అలాగనే ప్రియులైన మీ అందరికీ కూడా నేను వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే మా KRUPA VARTHA ఛానల్ని మీరు చూస్తున్నందుకు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు కూడా మీకు వందనాలు. అలాగనే ఎవరైనా ఒకవేళ మీకు పరిచయస్తులు ఉంటే వారికి కూడా పరిచయం చేయండి. మరి ఈ ఛానల్ ద్వారా దేవుని మాటల్ని మరి లోకంలోనికి తీసుకెళ్లాలని, ఒకవేళ ఈ యొక్క మాటల ద్వారా కొంతమంది రక్షణ పొందిన అందుకు కారణం మీరే అవుతారని నేను ఆశిస్తున్నాను. KRUPA VARTHA channel చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగనే షేర్, కామెంట్, లైక్ కూడా చేయండి. Praise the Lord. మంచిదండి. ఈరోజు దేవుని యొక్క వాక్యంలోని మనందరికీ సుపరిచితమైన వాక్యము మరి మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనములో ప్రభు యొక్క వాక్యములో వ్రాయబడి ఉంది. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. Praise the Lord. దేవుడి యొక్క పరిశుద్ధ వాక్యము ద్వారా మనతో మాట్లాడును గాక. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే వెతకాలంట. అడుగుడి, వెదకుడి, తట్టుడి. ఇందులో మధ్య మాట వెదకుడి. వెతకుడి దొరుకును. దేవుని దగ్గర వెతకాలి. మొదటిగా దేన్ని వెతకాలి అని అంటే దేవుణ్ణే వెతకాలి, దేవుణ్ణే వెతకాలి. ఇదిగో దేవుని యొక్క లేఖనం ఏం చెప్తుందంటే కీర్తన గ్రంథం 14 కీర్తన 2వ చరణంలోని ఏమంటుందంటే, యెహోవాను వెతుకువారు ఎవరైనా కలరేమో అని ఆకాశం నుండి దేవుడు చూస్తున్నాడట, పరిశీలిస్తున్నాడట. ఈ రోజున దేవుణ్ణి వెతికే వాళ్ళు ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లేరు. అందరూ తమ స్వప్రయోజనం కోసం ఏదేదో వెతుక్కుంటున్నారు. ఉద్యోగం వెతుక్కునే వాళ్ళు, వ్యాపారాన్ని వెతుక్కునే వాళ్ళు, అడ్రస్ని వెతుక్కునే వాళ్ళు, ఫలానా హోటల్లోని భోజనం ఎక్కడ బాగుంటుందని వెతుక్కునే వాళ్ళు, బట్టలు ఎక్కడ బాగుంటాయని వెతుక్కునే వాళ్ళు, ఇలాగా ఎవరికి తోచింది వాళ్ళు, ఎవరికి కావాల్సింది వాళ్ళు వెతుక్కుంటున్నారు. కానీ దేవుణ్ణి వెతికే వాళ్ళు లేరు, దేవుణ్ణి వెతికే వాళ్ళు లేరు. అది ఎలా చెప్పొచ్చు అని అంటే, దేవుని యొక్క సన్నిధికి వెతకాల్సిన రోజు కూడా వెతికే వాళ్ళు కనబడట్లేదు. దేవుని మా ఆదివారం సంగతి అలాగ వచ్చి మధ్యలోని మళ్ళీ ఏదైనా నియామక కూడికలు ఉంటే ఎవరూ రావట్లేదు. ఇప్పుడు యిర్మీయా గ్రంథం అంటున్నాడు, ఈ ఏర్పరచబడిన నియామక కూటములు రాక యెరూషలేము మార్గములు ప్రలాపించుచున్నవి, సీయోను మార్గములు ప్రలాపించుచున్నవి అని అంటే, అవును, దేవుణ్ణి వెతికే వాళ్ళు చాలా తగ్గిపోయారు. ఏది ఎవరికి ఏది వెతకాలో వెతుకుతున్నారు. ఇగో ఈ సెల్ ఫోన్లోని మరీ వెతుకుతున్నారు, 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 వెతుకుతున్నారు. చివరికి కొంతమందికి నరాల బలహీనత కూడా వచ్చేస్తుంది. ఆ ఫోన్ పట్టుకొని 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 కొంతమందికి మెంటల్ వచ్చేస్తుంది, కొంతమందికి కంటి చూపు పోతుంది. రయం వెతుకుతున్నారు, ఎంత వెతికినా సరే కంటికి తృప్తి కానేరదు అని ప్రసంగి అంటున్నాడు. కన్ను ఎప్పటికీ తృప్తి పొందదంట. చూసి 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 ఇంకా ఏదో చూడాలి, ఇంకా ఏదో వెతకాలి అని వెతుకుతున్నారు. కానీ దేవుణ్ణి వెతికే వాళ్ళు లేరు. ఎక్కడైతే మరి వాక్యం ఉంటుందో వాక్యం అని వెతుకుదామని చెప్పేసి వెళ్తారు, కానీ వాక్యాన్ని వెతకరు, ఏదేదో వెతుకుతారు. ఎక్కడ బట్టలు బాగుంటాయో వెతుక్కుంటారు, బంగారం ఎక్కడ బాగుంటుందో వెతుక్కుంటారు, వస్తువులు ఎక్కడ, బూట్లు ఎక్కడ, బెల్ట్లు ఎక్కడ, హ్యాట్లు ఎక్కడ, సూట్లు ఎక్కడ, ఇవి వెతుక్కునే వాళ్ళే ఉన్నారు. కానీ దేవుణ్ణి వెతికే వాళ్ళు లేరు. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతుంది, నాతో మాట్లాడుతుంది. ఏంటో తెలుసా? దేవునిని వెతుకువారు ఎవరైనా కలరేమో అని ఆకాశము నుండి ఆయన నరులను పరిశీలన చేస్తున్నాడంట. ప్రియ సహోదరుడా, ఈరోజు నీతో నేను మాట్లాడుతున్న ఈ దేవుని మాటను బట్టి, దేవుని ఈ స్వరాన్ని బట్టి నిన్నే హెచ్చరిస్తున్నాను. నువ్వు దేవుణ్ణి వెతుకుతున్నావా? ఎప్పుడు కూడా వెతుకుతున్నావా? నిత్యము వెతుకుతున్నావా? నువ్వు ఏ పనిలోనే ఉన్నప్పటికీ కూడా నీ ఆత్మలో దేవుణ్ణి వెతుకుతా ఉండు, వెతుకుతా ఉండు. ఇదిగో ఒక మాట ఏముంటుందో తెలుసా? ఆయన యొద్దకు వచ్చువానికి, చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలోని ఆ 11వ అధ్యాయంలో 6వ వచనంలో ఇంకా వివరంగా చెప్పగలుగుతాను నేను. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మాలి. తన్ను వెతుకు వారికి, ఒకవేళ నువ్వు వెతికితే ఉద్యోగాలు వెతుకుతున్నావా, వివాహ సంబంధాలు వెతుకుతున్నావా, ఏ వ్యాపారం చేద్దామని ఒక ఆలోచన కొరకు వెతుకుతున్నావా, ఎవరెవరి దగ్గరకు వెళ్తున్నావా, ఎవరెవరికో సలహాలు తీసుకుంటున్నావా? కానీ ఇవన్నీ చేయగలిగిన వాడి దగ్గరికి ఎందుకు రావు నువ్వు? ఇవన్నీ నీకు మంచి సలహా ఇచ్చేది, నువ్వు నడవలసిన మార్గాన్ని నీకు బోధించేవాడు ఒక ఆయన ఉన్నాడు కదా నీ దగ్గర, ఆయనని ఎందుకు వెతకవు నువ్వు? దేవుని యొక్క వాక్యం ఎంత బాగా మాట్లాడుతుంది చూడండి. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలం దయచేవాడనియు నమ్మాలి కదా నువ్వు. నమ్మి దేవుని దగ్గరికి వస్తే నువ్వు ఎక్కడెక్కడో వెతకక్కర్లేదు. నువ్వు వెతికేది నీ కాలికే తగులుతుంది. నువ్వు వెతికే తీగ నీ కాలికే తగులుతుంది. ఈ రోజున దేవుడు అంటాడు, వెతుకువారు ఎవరైనా కలరేమో అని ఆయన పరిశీలిస్తున్నారంట. అందుకనే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఎప్పుడు వెతకాలంటే ప్రతిరోజు ఉదయాన్నే ఏ ప్రయత్నం లేకుండా మొదట ఆయన వెతకాలి. 63:1 ప్రకారం కీర్తనలోని వేకువనే లేచి నేను నిన్ను వెతికెదను. ప్రభుని వెతకాలి. వెతికినప్పుడు ఆ ఉదయాన్న ఆయన తన కృపావార్తను నీకు తెలియజేస్తాడు. ఆయన కృపాస్వరాన్ని నువ్వు వింటావు. అప్పుడు నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేసి ప్రభు సన్నిధిలో సిద్ధపడి మరి బయలుదేరుతావో అప్పుడు దేవుడు నువ్వు నడవలసిన మార్గంలో నడిపిస్తాడు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నువ్వు అలాగా ఆయన్ని వెతికితే, చూడండి దిన వృత్తాంతాలు, మొదటి దిన వృత్తాంతాలు 28వ అధ్యాయము 9వ వచనములో ఇక్కడ భక్తుడైన దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెప్తున్న మాట మనకు కనబడుతుంది. సొలొమోనా, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరుగువాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకంగాను మనఃపూర్వకంగాను ఆయన సేవించుము. ఆయనను వెదకిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిత్యంగా త్రోసివేయును. చూసారా, జ్ఞాని అయిన సొలొమోనుతో భక్తుడైన యథార్థవంతుడైన దావీదు యథార్థమైన మాటలు చెప్తున్నాడు. అయ్యా, నీకు జ్ఞానం బాగా ఉందని నాకు తెలుసు, దేవుడు ఇచ్చాడని తెలుసు, కానీ దేవుడు ఏమంటాడంటే హృదయపూర్వకముగా, రెండోది మనఃపూర్వకముగా, హృదయము, మనసు, తెలివితేటలు, స్పందనలు, ఈ రెండు పూర్వకంగా దేవుణ్ణి ఎప్పుడైతే వెతుకుతావో అప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. నువ్వు ఉదయకాలమున దేవుణ్ణి వెతకాలి. వెతికినప్పుడు ఆయన నీకు దొరుకుతాడు. వెతకుడి మీకు దొరుకును అని ప్రభు చెప్తున్నారు. అలాగనే దేవుని వెతుకువారు, మరి దేవుని వెతుకున్నప్పుడు ఆయన నువ్వు నడవలసిన మార్గాన్ని నీకు బోధిస్తాడని వాక్యం చెప్తుంది. నువ్వు అయితే ఏ వెతుకుతుంటే నీకు ఫలం దయచేస్తాడని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఇదే దిన వృత్తాంతాల గ్రంథంలో 16వ అధ్యాయం 10వ వచనములో మరొక మాట ప్రభు మనకి చూపిస్తున్నారు. ఏమంటే, ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెతుకువారు ఈ హృదయమందు సంతోషించుదురుగాక. యెహోవాను వెతికితే హృదయంలో సంతోషం వస్తుందంట. ఏది వెతికినా నిరాశ రావచ్చు, నష్టం కూడా రావచ్చు. కానీ దేవుణ్ణి వెతికితేనంట, యెహోవాను వెతికితేనంట హృదయంలో సంతోషం వస్తుందంట. అది ఎలాగా అంటే, ఒక ఆయన మరి ఆ యొక్క పన్నులు వసూలు చేసే మరి సుంకపు గుత్తదారుడు సుంకము వసూలు చేస్తూ ఉంటాడు, అనగా పన్నులు వసూలు చేస్తూ ఉంటాడు. అలాంటి వసూలు చేసే వ్యక్తి దగ్గర చాలా మంది సాయంత్రం కాలము మరి కూర్చుండేవారంట. కూర్చొని ఆ మాట ఈ మాట ఆ మాట ఈ మాట మాట్లాడుకునేవారంట. మాట్లాడుకోవడం వల్ల మరి అనేకులు ఆయన దగ్గరికి వచ్చి ఎవరోనంట భలే అద్భుతాలు చేస్తున్నాడంట. ఆయన పేరు యేసు. ఆయన కుష్ఠరోగుల్ని ముట్టుకుంటున్నాడంట. అసలు మన యూదా జనాంగం ఎప్పుడైనా కుష్ఠరోగుల్ని ముట్టుకోవచ్చా? వాళ్ళు అపవిత్రులు కదా. ఆ అపవిత్రులు ఊరు బయట ఉండాలి కదా. మరి వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలి కదా. ఈయన అలా చేయట్లేదు. నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అని ఎవరో ఒక కుష్ఠరోగి అన్నాడంట. అనగానే ఈ వ్యక్తి అనగా ఈ యేసు వెళ్ళి నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్మని వెళ్ళి ఆయన కౌగిలించేసుకున్నాడంట. అవునా అని ఇంకొకడు ఆశ్చర్యంగా, అవును, అయితే ఏమైంది అప్పుడు? ఆ అంటువ్యాధి అంటుకుందా? ఆయనకి కూడా కుష్ఠరోగం వచ్చిందా అని అన్నాడు. లేదు లేదు లేదు, ఆ కుష్ఠవ్యాధి ఈయన ఎప్పుడైతే కౌగిలించుకొని చేతులు తీశాడో, తీయగానే ఆయన యొక్క శరీరము పసిబాలుని శరీరములాగా చాలా అంతటి మృదువైన శరీరము, అందమైన శరీరం వచ్చేసింది. ఆయన కుష్ఠరోగం వదిలెళ్ళిపోయింది. అవునా, నిజమా? నిజమే. ఇంకొక దగ్గర ఏమైందో తెలుసా? ఏమైంది? ఏమవుడు అంటే ఆ అమ్మాయి కంట 12 సంవత్సరాల నుండి రక్తస్రావం ఉందంట. రక్తస్రావం ఉంటే ఏంటి? ఆ రక్తస్రావపు రోగి ఎక్కడో ఎవరో చెప్పుకుంటే విని ఆయన వారి ఊరిలో నుంచి వెళ్తున్నాడని తెలుసుకొని, ఆవిడ కూడా అపవిత్రాలే కదా, రక్తస్రావం ఉంది కదా, ఆమెను రాళ్లతో కొడతారని తెలిసి కూడా ఆమె కూడా ధైర్యం చేసి ఎలాగైనా ఆయన చూడాలి, ఆయన వెతకాలి అని వచ్చేసిందంట. వచ్చేసి ఆ గుంపులోకి వెళ్తే ఎవడైనా నన్ను గుర్తుపడతారు, నన్ను చంపేస్తారు, తొక్కేసి చంపేస్తారు అని భయంతో ఎవరికీ తెలియకుండా ముఖమంతా కప్పుకొని ఆ బలహీనమైన శరీరంతో మనుషులు తోసేస్తుంటే కింద పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఆయన వస్త్రపు చెంగు ఆ అంచు పట్టుకుంది. అంతే, 12 సంవత్సరాల బట్టి ఆ శరీరంలో ఏకధారగా ఆ రక్తము పోతూనే ఉంది, పోతూనే ఉంది. ఏం తిన్నా రక్తం రావట్లేదు, ఒంటికి ఉండట్లేదు, బలహీనురాలు అయిపోయింది, ముళ్ళులా తయారైపోయింది. అలాంటి వ్యక్తికి ఒక్కసారి స్వస్థత కలగడం సంతోషం కలిగించేసింది. ఆయనను వెతికింది, హృదయంలో సంతోషం వచ్చేసింది. ఎందుకో తెలుసా? ఎగిరి ఎగిరి గంతులేయాలని ఉంది ఆవిడికి. కలిగిన బాధ, 12 సంవత్సరాలు పట్టి పడిన బాధ, ఎవ్వరు ఏ వైద్యుడు బాగు చేయలేనంత బాధ, ఎవరు కూడా తీసివేయలేనంత బాధ, ఎవడు ఓదార్చలేనంత బాధ ఒక్క క్షణంలో తీసేశాడు దేవుడు.
ఆయనను వెతికింది, వెతికింది, వెతికి ఆయన కనుగొంది. ఆ వస్త్రపు చెంగు మాత్రం ముట్టింది, అంతే, హృదయంలో సంతోషం వచ్చేసింది. ఆయనను వెతుకువారు హృదయమందు సంతోషించుదురు. ఆ కుష్ఠరోగి కుటుంబానికి దూరము, సంఘానికి దూరము, సమాజానికి దూరము, మనుషులందరికీ దూరము, ఎక్కడో ఒంటరిగా ఊరు బయట, తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి సరైన వస్త్రాలు లేక, అలాంటి స్థితిలోని అయ్యా నన్ను బాగు చేయవా అని అడిగితే ఆయన వెతుక్కుంటూ వచ్చేసాడు. కొడితే చంపేస్తే చచ్చిపోదాం, లేదా ఆయన దగ్గర బాగుపడదాం అనుకుని వచ్చాడు. దేవుడు బాగు చేశాడు. ఆయన హృదయంలో సంతోషం. ఆయనను వెతికే వారికి సంతోషం తప్పక కలుగుతుంది. మూడో వ్యక్తి ఇవన్నీ వింటున్నాడు. అక్కడ అందరూ మాట్లాడుకుంటున్నారు ఈ మాటలు ఆయన దగ్గర కూర్చొని, ఆ సుంకపు గుత్తదారుడి దగ్గర కూర్చొని మాట్లాడుకుంటున్నారు. కొంతకాలానికి ఆయనకు ఒక మాట వినబడింది. ఎవరైతే ఈ మాటలన్నీ చెప్పుకుంటున్నారో ఆ రోజు రోజుకి రోజు రోజుకి ఆయన గురించి అద్భుతాలు, ఆశ్చర్యాలు, మరి గొప్ప గొప్ప సంగతులు వింటున్నాడు. ఆయన రోజుకి ఆయనలోని ఆశ పెరిగిపోతుంది. ఏమని ఆశ? నేను ఆయన చూడాలి, నేను ఆయన చూడాలి, నాకు కుష్టు లేదు, నాకు ఏ రోగం లేదు, నాకు ఏ అవసరము కూడా లేదు, కానీ ఇంత అద్భుతాలు చేసే ఆ గొప్ప దేవుడు, ఆ పరిశుద్ధుడు ఎవరో నేను చూడాలన్న ఆశ లోపల మంట మండినట్టు వెళ్తుంది. ఆయనను వెతుకువారు హృదయమందు సంతోషిస్తారు. ఇక్కడ మరి ఆ ప్రభువు ఒకానొక దినమున ఆయన ఊరి గుండానే, ఆ యెరికో గుండానే వెళ్తున్నాడు అన్న సంగతి ఆ సుంకపు గుత్తదారుడైన జక్కయ్యకి తెలిసింది. తనకు శరీరము మరి అందరిలాగా అన్ని సమానంగా లేవు, పొట్టివాడు అని వాక్యం చెప్తుంది. పొట్టివాడు, అందరి మధ్యలో నిలబడితే అందరూ అడ్డంగా ఉంటారు, కనబడడు ఆయన. ఆయన ఎలాగ వెతకాలి నేను అని అనుకున్నాడు. ఆయన వెతకడం కోసమే ఆయన మేడి చెట్టు ఎక్కాడంట. మేడి చెట్టు ఎక్కి మేడి చెట్టు మీద ఉన్నాడంట. ఆ దారినే వస్తున్న ప్రభు, మరి ఆయనతో శిష్యులు ఉన్నారు. ఇందులో ప్రభు ఎవరో తెలియదు, ఆయన యేసు ఎవరో తెలియదు. ఎందుకంటే ఇప్పటి వరకు వినడమే కానీ చూడడం ఎప్పుడూ లేదు. ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి? ప్రభువా నువ్వు నాకు తెలియపరచుకో అయ్యా, నువ్వు నాకు కనపడయ్యా, అయ్యా నువ్వెవరో నాకు గ్రహించడానికి నాకు దయచేసి ప్రభు జ్ఞానం అయ్యా అని ప్రార్థన చేస్తుంటాడు. ప్రార్థన ఆశతో మండుతూ ఉండుంటది ఆయన ప్రార్థన. ఎప్పుడైతే ఆ మంటను బట్టి ప్రభు వచ్చి ఏ మేడు చెట్టు అయితే ఎక్కాడో ఆ మేడు చెట్టు దగ్గరే యేసుక్రీస్తు ప్రభు నిలబడి, జక్కయ్య త్వరగా దిగిరా, త్వరగా దిగిరా, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని పిలిచారు ప్రభు. అంతే, నా ఊరు తెలుసు, నా పేరు తెలుసు ఆయనకి, ఎలాగ తెలుసు, ఏం తెలుసు అని ఆశ్చర్యంతో మరి గబ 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 దిగాడటండి. దిగి ఆయనను తన ఇంట చేర్చుకున్నాడు. అయితే లోకమంతా ఏమనుకుంటున్నాడు తెలుసా? ఈయన పాపి అయిన మనుషుని ఇంటి దగ్గరకు వెళ్ళాడు, ఏంటి ఈయన ఆ యొక్క మరి పాపి దగ్గర నివసించడానికి వెళ్ళాడు అని సనుగుతున్నారంట. యేసు ప్రభు ఏం చెప్పారో తెలుసా? నేను పాపులను పిలువ వచ్చి తినే కానీ నీతిమంతులను పిలువ రాలేదు. మరి ఎవరికైతే వ్యాధి ఉందో వాళ్ళకే వైద్యుడు కావాలి, కానీ ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కర్లేదు అని మత్తయి సువార్తలో ప్రభు రాయించారు. నిశ్చయంగా ప్రభు పాపులను రక్షించుటకు వచ్చాడు అని తిమోతి గ్రంథకర్త చెప్తూ ఉన్నారు. ఆయన పాపి అయిన మనుషుడి దగ్గరికి వెళ్ళారు అని అందరూ సనుగుతూ ఉంటే ప్రభు అంటారు, నాకు పాపులే కావాలి, నేను పాపులకు స్నేహితుడను, ఆ పాపుల్ని పాపంలో నుంచి రక్షించడానికి నేను పరలోకాన్ని విడిచిపెట్టి వచ్చాను, నేను నీతిమంతుల కోసం రాలేదు, 99 గొర్రెలను విడిచిపెట్టి ఏదైతే తప్పిపోయిందో ఆ గొర్రె కోసం వచ్చినాను, అందుకని ఆ గొర్రెను వెతుకుతున్నాను, అదిగో ఈ జక్కయ్యే ఆ గొర్రె అని చెప్పి ఆ ఇంటికి వెళ్ళాడు ప్రభు. వెళ్ళాడు. యేసు ప్రభు ఏమీ మాట్లాడలేదు, కూర్చున్నారు, కూర్చున్నారు. మౌనం ఇలాగే సాగుతుంది, మౌనం ఇలాగే సాగుతుంది. కాసేపటికి జక్కయ్య తేరుకొని, ప్రభువా, నేను ఎవరి దగ్గరైనా అన్యాయంగా ఏదైనా తీసుకుంటే వారికి మరి నాలుగింతలు ఇస్తానయ్యా. ప్రభు మాట్లాడలేదు. మళ్ళా ప్రభు ఏమన్నాడంటే, ఆ జక్కయ్య ఏమన్నాడంటే, రండి చూద్దాం. లూకా సువార్త 19వ అధ్యాయం 8వ వచనంలో ప్రభు ఇలా మాట్లాడుతున్నారు. జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని పక్షమున అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అప్పటి వరకు మౌనం రాజ్యం వెళ్ళింది అక్కడ. అప్పుడు ప్రభు మాట్లాడుతున్నారు. అప్పుడు ప్రభు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? అందుకు యేసు, ఈతడును అబ్రహాము కుమారుడే. అప్పటి వరకు పాపి అయిన మనుషుడు ఇప్పుడు విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాముకు కుమారుడిగా మారిపోయాడు. ఆయనను వెతికిన వారందరూ హృదయంలో సంతోషించారు. ఇలాగ ఈ వాక్యంలోని ఎంతమంది అయితే సంతోషించారో అందరినీ వరుసగా చూపించుకొని రాగలను. కానీ అది నేను చెప్పాల్సింది ఏంటంటే, నీ బ్రతుకులో లేకపోతే నీ జీవితంలో నువ్వెలాగ వెతుకుతున్నావు? ప్రభువుని వెతికితే వెతికితే దేవుని యొక్క వాక్యమును గబగబా 4 మాటలు మీకు చెప్తాను. ఏమంటే సామెతల గ్రంథము 8వ సామెత 17వ అధ్యాయంలోని జాగ్రత్తగా వెతికితే దేవుడు నిన్ను ఆస్తికర్తగా చేస్తాడు. ఆయనను వెతికితే, ఆయనను ప్రేమిస్తే ఆయన నిన్ను ప్రేమిస్తాడు. ఇగో కొలస్సీ పత్రికలోని ప్రభు అంటాడు, వెతికితే ఈ భూ సంబంధమైన వాటిని వెతకొద్దు, పైనున్న వాటినే వెతకమంటున్నాడు. పైనున్న వాటి దగ్గరే నేనుంటాను, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యము. ఈ రోజున భూ సంబంధమైన వాటి ఎత్తుకోద్దు. ఇగో మరి ఒక వ్యక్తి ఒక మేడ మీద పైన బంధించబడి ఉన్నాడు. బంధించబడి ఉంటే ఆ వ్యక్తి ఆయనను ఎవరైనా కనుగొనాలని చెప్పేసి అక్కడ నుండి మరి ఒక వ్యక్తి రోడ్డు మీద వెళ్తుంటే పైనుంచి ఒక పొట్లం కట్టిన డబ్బులు లేకపోతే బంగారాన్ని విసిరాడు ఆయన మీదకి. ఆయన వచ్చి మీద పడింది. కంటి తల ముందు చూశాడు, ఏంటి ఇది పడిందని చూస్తే అందులోని విలువైన బంగారం ఉంది. అప్పుడు ఏమనుకున్నాడంటే, ఈ బంగారాన్ని బట్టి ఆయన పైకి చూస్తాడు, నా వైపు చూస్తాడు, నేను ఆయన్ని మరి నన్ను విడిపించమని అడుగుతాను అని ఉద్దేశంతో ఆయన ఇచ్చాడు. కానీ ఈ వ్యక్తి బంగారాన్ని చూసి, అయ్యో ఇక్కడ ఎవరో బంగారం పడేసుకున్నట్టు ఉన్నారు మరి అని చెప్పేసి ఇక వెతకడం మొదలు పెట్టాడు. ఏం వెతుకుతున్నాడంటే డబ్బు దొరుకుతుందా, బంగారం దొరుకుతుందా, ఎవడేం పడేసుకున్నాడా, ఈ భూ సంబంధమైన వాటిని వెతకడం ప్రారంభించాడు. అలాగనే ఇంకొకసారి మళ్ళా వేశాడు. మళ్ళీ ఆ వ్యక్తికి వెనక్కి పడింది అది. మళ్ళీ వెనక్కి ఏదో కనిపిస్తుందని చూస్తే అక్కడ దొరికింది. మళ్ళీ అది తీసుకొని జేబులో వేసుకొని మళ్ళీ వెతుక్కోవడం మొదలెట్టాడు. అంతేగాని పైన ఎవరో వేస్తున్నారు, పైన నన్ను చూడమని అడుగుతున్నారు అని గ్రహించట్లేదు. ఈసారి అలా కాదని చెప్పేసి బాగా గురి చూసి, ఇగో ఈ పేపర్లో ఎదిగిరిపోకుండా పేపర్ వెయిట్ ఉంటుంది కదా రాయి, ఆ రాయిని పొట్లం కట్టి ఒక్కటి నెత్తి మీద వేశాడు. టప్పని తగిలింది. అప్పుడు చూశాడట పైకి, అప్పుడు చూశాడట పైకి, ఎవడరా నన్ను కొట్టింది అని. అప్పుడు ఆయన చేయి ఊపాడట, నేనే నేనే నేనే, దయచేసి నన్ను కాపాడు, పైకి రా, గో అటు దారి ఉంది, బయటకు ఎక్కి ఆ తలుపేసి ఉంది, ఆ తలుపు తీయు అని అన్నాడు. అనగా ఇక్కడ ఎప్పుడు భూ సంబంధమైన ఏం దొరుకుతుందా అని వెతుకుతారు కానీ పైకి చూసిన వారు కాదు. ఈ రోజున మనం భూ సంబంధమైన వెతుకొద్దు, పైనున్న దేవుణ్ణి వెతుకుదాం. ఆయన దగ్గరే మనకి క్షేమం ఉంది, ఆయన దగ్గరే మనకి సమస్తము దొరుకుతాయి. ఆయన వెతికితే ఆయన ఫలము దయచేస్తాడు, ఆయన వెతికితే ఆయన ఆస్తికర్తలుగా చేస్తాడు. ఆయన వెతికితే మనము మరి హృదయంలో సంతోషిస్తాము. అలాగుందాము. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని బట్టి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. Praise the Lord. వందనాలు.